రాజకీయాల్లో బళ్ళు వాళ్ళు అవుతుంటాయి, వాళ్ళ బళ్ళు అవుతుంటాయి. అధికార పార్టీ విపక్షంలోకి, విపక్షంలో ఉన్నటువంటి పార్టీ అధికారంలోకి రావడం అన్నటువంటిది సహజం. ఇది ఎందుకు ప్రస్తావిస్తున్నా అంటే, నల్గొండలో జరిగినటువంటి సభలో kcr ఇంకా తను అధికారంలో ఉన్నట్లుగా ఆయన తాలూకు స్పీచ్ వింటే అర్థమవుతుంది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఆయన ఒక సవాలు కూడా విసురుతున్నారు. ఏమిటి అంటే, నా కట్టె కాలే వరకు కూడా నేను తెలంగాణలో ఎవరికి అన్యాయం జరిగినా సరే నేను పోరాడతాను అని. కానీ ఇదే kcr గమనించవలసింది ఏంటంటే, తెలంగాణ అస్తిత్వాన్ని వదులుకుని టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసింది ఎవరు? దీంట్లో కాంగ్రెస్ పార్టీయో లేకపోతే వేరే పార్టీయో ఏదో సలహా ఇస్తేనే kcr ఆ రకంగా చేశాడు. కానీ గమనిస్తే kcr సొంత నిర్ణయం తీసుకున్నది అది. ఆయన చేసిన పనికి పక్క రాష్ట్రాలు అయినటువంటి మహారాష్ట్రలో, అలాగనే ఆంధ్రప్రదేశ్లో, అలాగనే కర్ణాటకలో కొన్ని చోట్ల కూడా ఈ బీఆర్ఎస్లోకి కొంతమంది నాయకులు వెళ్ళి అక్కడ రాష్ట్ర అధ్యక్షులు ఏవో హోదాలు కూడా పొందడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ kcr తాలూకు పరిస్థితి చూస్తుంటే ఆయన మళ్ళీ తెలంగాణ వాదాన్ని ఎత్తుకొని బీఆర్ఎస్ని టీఆర్ఎస్ కింద మార్చకపోయినప్పటికీ కూడా ఇక జాతీయ రాజకీయాలను పక్కన పెట్టి రాష్ట్ర రాజకీయాలకే పరిమితం అయ్యేటటువంటి పద్ధతిలో kcr తాలూకు ఉపన్యాస ధోరణి ఉంది. మరి ఇప్పుడు కేసీఆర్ని నమ్ముకుని వచ్చినటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కానీ, మహారాష్ట్రలో కానీ, లేకపోతే కర్ణాటకలో కానీ, లేకపోతే వివిధ ఎక్కడైనా బీఆర్ఎస్ అని చెప్పి వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక్కడ మనం గమనిస్తే కేసీఆరే కాదు, ఈ ప్రాంతీయ పార్టీలు ఏవైతే జాతీయ రాజకీయాల్లోకి అడుగు పెడతాయో అప్పుడు వాళ్ళను నమ్ముకుని వెళ్ళినటువంటి ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకుల తాలూకు పరిస్థితి ఏమవుతుందంటే, ఏదో కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్లు పరిస్థితి వస్తుంది. ఎప్పుడు మునిగిపోతారో కూడా తెలియనటువంటి పరిస్థితి. మనం ఒక్కసారిగానే గమనిస్తే తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టినటువంటి షర్మిల, ఆవిడ తెలంగాణ కోడల్ని, నేను తెలంగాణలో పుట్టాను, చివరికి తెలంగాణ మట్టి తీసుకుని ఈ మట్టి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇక్కడ తెలంగాణలోనే నేను రాజకీయం చేస్తాను అని. సరే, దాన్ని నమ్మి కొంతమంది నాయకులందరూ కూడా ఆవిడ వెంట నడిచారు. ఆవిడకే కాదు, ఆవిడ వెంట నడిచినటువంటి వాళ్ళకు కూడా చాలా డబ్బులు ఖర్చు అయ్యాయి. కొంతమంది అయితే ఆస్తులు అమ్ముకున్నారు. వాళ్ళు నాయకత్వం వస్తుంది అనేటటువంటి ఒక భావన, రాజకీయాల్లో పొజిషన్ వస్తుంది అనేటటువంటి ఆలోచనతో వాళ్ళకి మించి కానీ లేకపోతే వాళ్ళకు ఉన్న స్తోమతను బట్టి ఆర్థికంగా వాళ్ళు కూడా ఖర్చులు చేయడం జరిగింది. కానీ సీన్ కట్ చేస్తే జరిగింది ఏమిటి అంటే, తెలంగాణ పాలిటిక్స్ నుంచి వైదొలగడమే కాకుండా పూర్తిగా తెలంగాణని పక్కకు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఆవిడ కాంగ్రెస్ పార్టీ ద్వారా షిఫ్ట్ అయ్యి ఇక్కడ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు అయింది. ఇప్పుడు ఆవిడని నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి తెలంగాణలో అంటే, చాలా అగమ్యగోచరంగా ఉంది. మరి ఇప్పుడు షర్మిల వెనకాతల ఆంధ్రప్రదేశ్లో కూడా కొంతమంది రాజకీయ అవకాశాల కోసం ముందుకొచ్చి వాళ్ళు కూడా డబ్బులు ఖర్చు పెట్టి ముందుకెళ్తే భవిష్యత్తులో వాళ్ళకి ఏమైనా గ్యారంటీ ఉంటుందా అంటే ఇవన్నీ కూడా మిలియన్ డాలర్ ప్రశ్నలు. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఒకటి గమనించాలి, ఏదైనా ఒక పార్టీ ఆ పార్టీలోకి వెళ్ళేటప్పుడు కానీ ఆ పార్టీలో నాయకులుగా మనం ఉన్నత స్థానానికి వెళ్ళాలి, దానికోసం కొంత ఖర్చు చేయాలి అనుకున్నప్పుడు అసలు ఆ పార్టీకి ఉన్నటువంటి విధి విధానాలు ఏంటి, ఆ పార్టీని నమ్ముకుంటే మనం ఎంతవరకు కరెక్ట్గా మన గోల్ రీచ్ అవుతాం, ఇటువంటివన్నీ కూడా మనం గమనించవలసినటువంటి అవసరం ఉంటుంది. అంతేకాకుండా ఏదో ఎవరో ఏదో పార్టీ పెట్టారు, దాంట్లో మనకు అవకాశం ఉంటుంది, మిగతా పార్టీలు అంటే ఆల్రెడీ బెర్తలన్నీ కన్ఫర్మ్ అయిపోయి ఉంటాయి అనే కానీ ఆలోచన చేస్తే, ఇగో ఇప్పుడు నేను చెప్పిన ఉదాహరణలాగా బీఆర్ఎస్ నమ్ముకున్న వాళ్ళు, అలాగనే తెలంగాణ వైఎస్ఆర్ పార్టీని నమ్ముకున్న వాళ్ళు, ఈ రకంగా పరిస్థితులు దిగజారు. కాబట్టి ప్రజలు కూడా, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇవాళ రెండుగా డివైడ్ అయి ఉన్నారు. ఒకటి జగన్ని గెలిపించాలా ఓడించాలా, దీని మీదే ఎన్నికలు జరుగుతాయి తప్ప మిగిలినటువంటివన్నీ కూడా లూప్ లైన్లోకి వెళ్ళిపోతాయి. మరి ఈ పరిస్థితిలో జగన్ను ముఖ్యమంత్రిగా ఉంచాలా దించాలా, దీని ప్రాతిపదిక మీదే ఎన్నికలు జరుగుతాయి. అయితే ఇక్కడ మనం ఇది ఎందుకు విశ్లేషించవలసి వస్తుంది అంటే, రాజకీయ నాయకులు అధికారంలోంచి దిగిపోయినప్పటికీ కూడా వాళ్ళు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అలాగనే అధికారంలో లేకపోయినటువంటి వాళ్ళు వాళ్ళు చాలా ఊహా ప్రపంచంలో బతికేస్తున్నారు. నాయకులు ఏ రకంగా పోనండి, కార్యకర్తలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికే ఈ వీడియో.